Hi hello my dear friends, welcome to Super Suha. నేను మీ సుహాసిని. ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. వరలక్ష్మి వ్రతం అయిపోయి ఇప్పటికే టూ డేస్ అయిపోయింది. ఆ రోజు పూజా విధానము అంతా కూడా ఈ వీడియోలో నేను షేర్ చేసుకోబోతున్నాను. చూసారు కదండి, ఎర్లీ మార్నింగే ముగ్గుతో స్టార్ట్ చేశాను. తర్వాత ఇవన్నీ నైటే తీసి పెట్టాను అనమాట. దీపాలు, వెండి కప్పులు అవన్నీ కూడా తీసి పెట్టాను. అలాగే అమ్మవారిని కూడా సగము అంతా కూడా రెడీ చేసి పెట్టాను. అంటే కలశం అంతా ఏమీ లేకుండా నీట్గా కొంచెం బ్లౌజ్ పీస్ మాత్రం అలా డ్రేప్ చేసి పెట్టాను అనమాట. అలాగే మామిడాకులు కట్టేశాను. పీఠం కూడా పైనుంచి దించి పెట్టుకున్నాను. ఇప్పుడేమో మిమ్మల్ని అందరినీ విష్ చేస్తూ ఉన్నానండి. అక్కడ వీడియోలో కోడిని నేనే నిద్రలేపానన్నట్టుగా ఫోర్కే లేచానండి. వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవడానికి చేస్తూనే చేస్తూనే ఉన్నా కూడా టెన్ అయింది పూజకి. కలశము అవన్నీ మాత్రము ఎర్లీగానే ఎయిట్కే పెట్టేశానులేండి. అక్కడేమో బియ్యము అలాగే పప్పుకు కావాల్సినటువంటి కందిపప్పు కూడా ఉడకబెట్టడానికి కడిగేసి తీసుకొచ్చాను. మా కిచెన్ చాలా చిన్నదండి. కిచెన్లో సింకు ఉండదు. కిచెన్ దాటుకున్నాక యూటిలిటీ లాగా కొంచెం ప్లేస్ ఉంటుంది. ఆ ప్లేస్కి కొంచెం ఎత్తుగా ఉంటుంది, అక్కడ ఎక్కి దిగాలి. పైగా కిచెన్ గట్టేమో బోల్డ్ అంత ఎత్తులో ఉంటుంది. అక్కడ కూడా నేను సుమారుగా ఒక అడుగు ఎత్తులో ఒక చిన్న స్టూల్ లాంటిది తయారు చేయించుకొని వేసుకున్నాను. అక్కడ దిగడం ఎక్కడం, సింక్ దగ్గరికి వెళ్ళేటప్పుడు దిగడం దిగడం. నాలాంటి ఓసిడి ఉన్నటువంటి క్యాండిడేట్స్ అయితే ఏది ముట్టుకున్నా కూడా వెళ్ళడం కడగడం, వెళ్ళడం కడగడం, దీనికే సగం టైం అయిపోతుందండి. మొదటగా కొన్ని పాలు ఉంటే అవి మరిగించుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ వచ్చేసి పాయసంతో స్వీట్తో స్టార్ట్ చేయడానికి పాయసానికి కావాల్సినవన్నీ రెడీ చేశాను. అలాగే అవి ఒక పక్కన చల్లారుతూ ఉంటాయి. ఈలోపు పూజకు కావాల్సినటువంటి ఫ్రిడ్జ్లో ఉండేటువంటి పువ్వులు, ఆకులు అవన్నీ తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టడం. మొత్తానికి ఇక్కడొక కాలు అక్కడొక కాలు అన్నట్లుగా ఆ పని ఈ పని చేస్తున్నాను అనమాట. అయినా కూడా పూజకు మాత్రం పది అయింది. కావాల్సినవన్నీ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి పెట్టుకోవడం, పచ్చిమిర్చి అవన్నీ ముందు రోజు రాత్రే నేను పులిహోరకు కావాల్సినటువంటి పులుసు అనేది సిద్ధం చేసుకున్నానండి. అలాగే రవ్వ లడ్లు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. క్లైమేట్ అయితే వన్ వీక్ నుంచి ఎంత హ్యూమిడిటీగా ఉందంటే చూసారు కదా ఎంత చెమట. నేనేమన్నా స్విమ్మింగ్ పూల్లో ఈదినాను అనుకుంటున్నారా, లేకపోతే ఇప్పుడే వాష్రూమ్లోకి వెళ్ళి వచ్చాను అనుకుంటున్నారా? లేదండి, ఇంట్లో చెత్త దోసి వచ్చింటేనే అంత చెమట పట్టేసింది. ఇప్పుడిప్పుడే తెల్లవారుతూ ఉందండి. చెత్త తోయడం అయిపోయిన తర్వాత ఇంట్లోకి వచ్చేసి ఉప్పుతో గడపకి రెండు ప్రక్కల ప్రమిదల్లో నిమ్మకాయ పెడతాను కదండి, దానికి రెడీ చేస్తూ ఉన్నాను. నిమ్మకాయలు లేవు, అందుకోసం అని చెప్పేసి ఒక త్రీ త్రీ లవంగాలు ఆ ఉప్పు వేసినటువంటి ప్రమిదల్లో పెట్టేసి గడప దగ్గర పెట్టేశాను. ఇది కూడా మంచిదే, నిమ్మకాయలాగా పనిచేస్తుంది బాగా. ఈలోపు రైస్ కూడా స్టవ్ మీద పెట్టేశాను. రైస్ ఆ పక్క ఉడుకుతూ ఉంటుంది. మిగిలిన గడప పూజలు అవన్నీ మనం చేసుకుంటూ ఉండొచ్చు అనేసి సైమల్టేనియస్గా అన్ని వర్కులు చేయాలని చూస్తున్నానండి. దాదాపు గడప పూజ కూడా కంప్లీట్ అయిపోయిందండి అప్పటికే. నేనైతే వీడియో షూట్ చేయలేదు. వీడియో షూట్ చేస్తూ ఉంటే టైం అయిపోతుంది, పూజకు లేట్ అయిపోతుంది అనేసి అవన్నీ కూడా షూట్ చేయలేదు, కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే చేశాను. తర్వాత ఇంట్లోకి వచ్చేసాక చక్కగా పాదాలకి పసుపు రాసుకుంటున్నానండి. అదే కాళ్ళకి, పాదాలకు కాదులేండి. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందో నాకు కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అంటే పూజలకు ముందుగానే కాళ్ళకి పసుపు రాసుకోవడం అనేది చాలా మంచి అలవాటు అంట. నేను కూడా ఈ మధ్యనే ఈ అలవాటు చేసుకున్నాను. అక్కడ అవి పొయ్యి మీద ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మనం పీఠాన్ని రెడీ చేసేద్దామని వచ్చేసాను. చక్కగా అయితే పసుపు రాసేసి అక్కడే ముగ్గు, అంటే ముగ్గు పిండితో వేయకూడదండి, బియ్యం పిండితోనే ముగ్గు వేసి దాన్ని చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించుకున్న తర్వాత నా దగ్గర ఉన్నటువంటి పీఠాన్ని అక్కడ పెట్టేసి దాని మీద కూడా కొంచెం పసుపుతో సేమ్ అలాగే పూజించుకుంటాను. అందరికీ తెలిసిందేలేండి, కాకపోతే నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అనే దాన్ని మాత్రమే ఈ వీడియోలో చూపిస్తున్నాను. చీర కట్టుకొని చక్కగా రెడీ అయ్యి నేనైతే వర్క్ చేయలేను అనిపించింది. ఎంత హ్యూమిడిటీగా ఉందో ఆల్రెడీ చూసారు కదా, అందుకోసం అనేసి ముందు డ్రెస్ వేసుకున్నాను. ఆ డ్రెస్తోనే చేసేసి తర్వాత అంతా అయిపోయిన తర్వాత శారీతో రెడీ అవుదాం అనుకున్నాను. కానీ వీడియో మీరే చూస్తారు కదండి, అసలు ఎంత కంగారు, ఎంత హడావిడిగా పూజ ముగిసిందంటే వెనకది ముందుకు అలా అయిపోయినట్లు అనిపించింది. ప్రతి సంవత్సరం కొంచెం సింపుల్గానే చేసుకుంటాను. కాకపోతే ఈ ప్రసాదాలు నేను ఒక్కదాన్నే చేయాలి కాబట్టి ఏదో కొంచెం హడావిడి అయిపోతుంది. మొత్తానికి అన్నీ కూడా కంప్లీట్ చేసేసానండి. ఏమేం ప్రసాదాలు చేశానో మీరు కూడా చూడండి. పులిహోర, దద్దోజనం, వడలు, పప్పు, ఆలు ఫ్రై, వడపప్పు, పానకం, శనగపప్పు పాయసం, రవ్వ లడ్డు, ఇంకా వైట్ రైసు, రసము అనేవి నార్మల్గానే ఉంటాయి. అన్నీ పూజ టయానికి కంప్లీట్ అయిపోవాలి. మళ్ళీ పూజకు కావాల్సినవన్నీ సిద్ధం చేసుకోవాలి, గడప పూజ చేసుకోవాలి, డెకరేషన్ చేసుకోవాలి, అన్నీ రెడీ చేసుకోవాలి విత్ సింగిల్ హ్యాండ్ అన్నమాట. అన్నీ చేసేసి ఒక్కొక్కటి తీసుకొచ్చేసి పెట్టేస్తూ ఉన్నాను. అలాగే అక్కడ అన్నీ కూడా రెడీ చేశాను. చీర అంటే నేను రెండు చీరలు పెట్టుకుంటానండి అమ్మవారికి. అంటే మా ఇంటి ఆడపడుచులాగా భావిస్తాం కాబట్టి రెండు చీరలు పెడతాను. చూసారు కదా, చక్కగా చీర అయితే కట్టాను కానీ జడ వేసుకునే అంత టైం లేదు, పువ్వులు పెట్టుకునే గుర్తు లేదండి, అస్సలు మర్చిపోయాను. తర్వాత పూజ అంతా అయ్యాక చక్కగా జడేసుకొని అప్పుడు పూలు పెట్టుకున్నాను. నేనైతే బుక్కు తెచ్చుకొని బుక్కులో ఉన్నట్టుగా చదివి పూజ చేసేది ఏమీ లేదండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేసినవన్నీ అమ్మవారి దగ్గర పెట్టుకొని చీర పెట్టుకునేసి పసుపు గణపతిని చేసి అక్కడ పెట్టుకొని అవి చేసుకుంటాను. చూస్తున్నాను కదండి, శనగలు తాలింపు చేశానండి, మర్చిపోయాను అది చెప్పలేదు. శనగలు పచ్చి కొబ్బరి వేసి కొంచెం ఫ్రై చేసి పెట్టాను, అంటే ఉల్లి వెల్లుల్లి వేయలేదు అందులో. అలాగే నానబెట్టినటువంటి శనగలు కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది వడపప్పు అండి, కప్పులో ఇచ్చేది. మా వారు తెలుసా నేను అక్కడ పెట్టాను తీసుకొచ్చి ఇస్తారా అని అడిగితే అలాగే వాటర్తో సహా తెచ్చి ఇచ్చేసాడు అనమాట. డ్యూటీ విషయంలో మాత్రము సింగం సినిమాకి సీక్వెల్, మిగతా అన్ని విషయాల్లో మాత్రం చూశారు కదా, ఎవరి మనోభావాలు దెబ్బతినేలాగా చెప్పలేదనుకుంటున్నాను, కేవలం నా మనోభావాన్ని మాత్రమే వ్యక్తపరిచానులేండి. ఇప్పుడు మళ్ళీ వడపప్పు ఇచ్చారు, తీసుకొని అవి పెట్టేశాను. ఏంటోనండి, ఉన్నదే చిన్న రూము, ఆ చిన్న రూమ్లో ఇన్ని అడ్డాలు ఉన్నాయి. దానిలో ఆ మూలనేమో దేవుడిది ఉంటుంది షెల్ఫ్ అనేది. అక్కడ ఎక్కడ ఫోన్ని సెట్ చేయాలి, ఏ విధంగా నేను వీడియోని రికార్డ్ చేయాలి అనేది మాత్రం నాకు అర్థం అవ్వడం లేదండి. చూద్దాం, నెక్స్ట్ ఇయర్ కన్నా మనం కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయి కొంచెం ఫ్రీగా చేసుకోవడానికి ఈ ఇయర్ అమ్మవారు నన్ను ఏమైనా కరుణిస్తారేమో, అమ్మవారి ఆశీస్సులు నా మీద ఉంటాయేమో. ఇప్పటికైనా తల్లి నన్ను కరుణించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. పూజ అయితే మెల్లగా అలా చేసేసానండి. అప్పటికే పది అయిపోయిందిలేండి. అయితే కలిసేమో అవన్నీ పెట్టేసేది మాత్రం ఎయిట్ లోపల పెట్టేశాను. తర్వాత మెల్లిగా పూజ అంతా కూడా కొనసాగించాను. తర్వాత కాసంత జవ్వాది పౌడరు దీపం నూనెలో వేస్తే సువాసన వస్తుందండి. తర్వాత మా వారి చేత తోరం కట్టించుకుంటున్నాను. పక్కన కూర్చొని పూజ చేసే టైమే ఉండదండి మా ఆయనకైతే. ఎప్పుడు చూసినా ఫోన్లు వస్తానే ఉంటాయి, ఫోన్ మాట్లాడుతూనే ఉంటాడు. ఏం చేద్దాం. పైగా ఆ రోజు ఎందుకు ఇంకా కాలేదా ఇంకా కాలేదా రాహుకాలం వచ్చేస్తుంది అనేసి తొందరగా తొందర తొందరగా హడావిడిగా అయిపోయిందండి. ఒక్కదాన్నే చేసుకోవాలి కదండి, ఏం చేద్దాం అన్నా కూడా ఏం చేస్తున్నావు పొద్దున్నుంచి అంటారు. నేనేమన్నా కంజూరింగ్ దెయ్యంలాగా ఆ ఇల్లంతా తిరుగుతానా ఏందండి, పనులే చేస్తున్నాను కదా. మీరు వీడియోలో చూసారు కదండి, ఒక క్షణం తీరిక లేకుండా ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ ఫోర్కి లేచి చేస్తూనే ఉన్నాను. నాకు కూడా అదే డౌట్, నేనేమన్నా కోమా పేషెంట్ లాగా నిద్రపోతున్నానా ఏంది, పనులు చేయకుండా ఇంత ఆలస్యం ఎందుకు అయింది అని. ఏమో మరి నాకే తెలియదండి. మొత్తానికైతే పూజ అంతా కూడా ప్రశాంతంగా ఏ శ్లోకాలు చదవకుండా ఓన్లీ మనసులోనే మమ అనుకున్నాను. తర్వాత ఈవినింగు చక్కగా అన్ని శ్లోకాలు పాటలు అన్నీ పాడుకొని ప్రశాంతంగా చాలా అంటే చాలా బాగా చేసుకున్నానండి. ఇప్పుడైతే కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత కూడా మళ్ళీ కొంచెం మార్చానండి. పైన పెట్టినటువంటి ప్రసాదాలన్నీ కింద క్లాత్ పరిచేసి దాని మీద పెట్టి అక్కడ అన్ని వెండి పూలు అవన్నీ కూడా వేసి అమ్మవారి ముందు పెట్టి తర్వాత మా వారి దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. లేచి వంగే ఓపిక కూడా లేదండి, నడుం పట్టేసింది. అందుకని అలాగే కూర్చొని ప్రస్తుతానికి దీవించేసేయండి అని చెప్పాను. ఈ విధంగా జరిగిందండి నా వరలక్ష్మి వ్రతం అనేది. ముందుది వెనక, వెనకది ముందు, అలాగే హడావిడి పడుతూ మొత్తానికైతే కంప్లీట్ అయిపోయిందండి ఇన్ టైంలోనే. అన్నీ చెప్పారు, బాగానే ఉంది. మరి ఏం తీసుకున్నారండి ఐటము పూజకి? బంగారం తీసుకున్నారా, వెండి తీసుకున్నారా అనే డౌట్ మీలో ఎవరికన్నా వచ్చిందా? ఒకసారి మీరు గెస్ చేయండి నేను ఏం తీసుకొని ఉండింటాను అనేది. దాని గురించి డీటెయిల్గా ఒక వీడియో చేసి పెడతానులేండి. అన్నట్టు మర్చిపోయాను, ముందు సబ్స్క్రైబ్ చేసుకొని చక్కగా వీడియో అంతా చూడండి. లైక్స్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఎంకరేజ్ చేయండి అబ్బా.